నీల మేఘ శ్యామ నీవె తండ్రి మాకు కమలవాసిని మమ్ము గన్న తల్లి నీ భక్తవరులంత నిజమైన బాంధవుల్ నీ కటాక్షమ మాకనే కథనము నీ కీర్తనలు మాకు లోక ప్రపంచం నీ సహాయము మాకు నిత్య సుఖము నీ మంత్రమే మాకు నిష్కలం కపు విద్య నీ ధ్యానంబు నిత్య జపము తోయ పాద తులసి నీపాదతులసిదము రోగముల కౌషధము బ్రహ్మ రుద్ర వినుత భూషణ వికాస శ్రీధర్మపురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దురితరా ఓ ప్రేమసుధానీలి నీలిమేఘ శ్యామ నీవు మా తండ్రివి ಕಮಲವಾಸಿನಿ ವಾಸಿನಿ ಕಂಜನೇತ್ರಿ ಪ್ರಕೃತಿ